మిత్రులందరికీ నమస్కారాలు. నా వామపక్ష పార్టీల సమావేశం సిపిఎం కార్యాలయంలో కామ్రేడ్ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు కామ్రేడ్ పి ప్రసాద్ గారి అధ్యక్షతన జరిగింది. ఆ సమావేశంలో ప్రధానంగా ఇవాళ పెరిగిన కరెంటు ఛార్జీల దానిపైన చర్చించడం జరిగింది. ఎందుకంటే ఇటీవలనే ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు 6,072 కోట్ల రూపాయలు ప్రజలపైన భారం మోపారు. ఆ భారం కాకుండా మరో 11,800 కోట్ల రూపాయల భారాన్ని మోపడానికి ఇవాళ ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దానిపైన కూలంకషంగా చర్చించాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఒకే దఫా ఇంత పెద్ద ఎత్తున ప్రజలపైన ఎప్పుడూ భారాలు మోపలేదు. కాబట్టి అంటే దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని చేపట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజా సంఘాలు, అదేవిధంగా ఇతరేతర సంఘాలు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరోమారు ప్రజలపైన కరెంటు ఛార్జీలు పెంచడానికి ఏదైతే ప్రయత్నం జరుగుతూ ఉందో దానికి వ్యతిరేకంగా ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారికి 19వ తేదీ వరకు అభ్యంతరాలు తెలియజేయడానికి అవకాశం ఉంది. కాబట్టి 19వ తేదీలోగా అందరూ కూడా తమ అభ్యంతరాలన్నీ కూడా వ్రాతపూర్వకంగా తెలియచేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. వామపక్ష పార్టీలుగా మేమందరం కూడా ఆ రకంగా అభ్యంతరాలు తెలియజేస్తూ ఉన్నాం. రెండోది ఏమంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అభ్యంతరాలు తెలియజేసిన తర్వాత మేము అక్కడ మా ఆర్గ్యుమెంట్ వినిపించడానికి కూడా విచారణ నిర్వహించాల్సిన కూడా వారిని కోరుతా ఉన్నాం. ఆ రకంగా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కానీ ఇవాళ అధికారంలో ఉన్నవారు, మంత్రులు, ముఖ్యమంత్రి అందరూ కూడా ఏం మాట్లాడుతున్నారంటే, మన విద్యుత్ శక్తి శాఖ మంత్రి చెప్తా ఉన్నారు, ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి పాపము, మాకు శాపంగా పరిణమించింది. 2022-23లో జరిగిన ఇవన్నీ కూడా దానివల్ల ఇక్కడ వచ్చింది. అప్పుడు కృష్ణపట్నము VTPSలో వారు విద్యుత్ ఉత్పత్తి చేయనందువల్ల అధిక ధరలకు బయట కొనుగోలు చేశారు. ఆ భారమంతా ఇప్పుడు ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ వారు ప్రజలపైన వేశారు. కాబట్టి పాపమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిది, మాకేమి సంబంధం లేదు అని చెప్పి ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ రెవెన్యూ మినిస్టరు అనగాని సత్యప్రసాద్ గారు కూడా ఆర్టికల్స్ రాస్తూ ఉన్నారు. కానీ మేము కోరేది ఏమంటే, మరి ఆ రోజు అందరికీ తెలుసు, మీరు అధికారం రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు చాలా స్పష్టంగా చెప్పారు, మేము అధికారం లేకొస్తే ఎట్టి పరిస్థితుల్లో కరెంటు ఛార్జీలు పెంచమన్నారు, వీలైతే తగ్గిస్తామన్నారు. మీరు ఇవాళ తగ్గించకపోగా ఇవాళ భారాలు మోపుతా ఉంటే మాకేం సంబంధం లేదంటే సరైనది కాదు. ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం, ప్రజలపైన విద్యుత్ వినియోగదారులపైన భారాలు మోపకుండా ప్రభుత్వమే భరించాలి. అందుకు అనుగుణంగా మీరు చర్యలు చేపట్టాలి. ప్రజలపైన మీరు భారం మోపుతా ఉన్నారు కాబట్టి రేపు అసెంబ్లీ సమావేశాలు జరిగే సందర్భంలో ఈ నెల 19వ తేదీ నాడు మేము విజయవాడ నగరంలో నిరసన తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా 20వ తేదీ నుండి 30వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో 26 జిల్లాల్లో కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు నిర్వహించి దీన్నంతా కూడా ఎండగడతాం. రాబోయే రోజుల్లో ఎప్పుడైతే డిసెంబర్ నెలలో అది అమల్లోకి వస్తుందో అప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇక రెండవ ముఖ్యమైన అంశము, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు మరి ఏం మాట్లాడుతూ ఉన్నాడో ఆయనకు అర్థమవుతా ఉందో నాకు అది తెలియదు. ప్రతి దాంట్లో కూడా నిన్న మొన్నేమో ఆమె హోమ్ మినిస్టర్ అనిత పైన మాట్లాడాడు. అది లా అండ్ ఆర్డర్ అనేది ముఖ్యమంత్రి గారితో ఉందని తెలిసి కూడా పాపం హోమ్ మినిస్టర్ మీద ఇది చేశాడు. సనాతనవాదం గురించి ఆయన భుజానికి ఎత్తుకొని మాట్లాడుతూ ఉన్నాడు. దానికోసం ఏదోగా దీన్ని ఏర్పాటు చేస్తాను, వారుణ ఏదో సైన్యాన్ని కూడా ఏర్పాటు చేస్తాను, దానిపైన నేను అన్ని చోట్ల ఇది చేస్తాను. మరి సనాతనవాదం గురించి ఆయన క్లియర్గా అదేదో ఆయనకున్న ఐడియాలు పేపర్ మీద పెట్టి చెప్తే అదొకటి బాగుంటుంది. తర్వాత అసలు సనాతనవాదంకి నీకు ఏం సంబంధమో దాన్ని కూడా నీవే చెప్పాలి. అది ఆర్ఎస్ఎస్ అజెండా. వాళ్ళు ఆర్ఎస్ఎస్ వాళ్ళు, హిందూ సంఘాల వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు, దాన్ని తలకెత్తుకొని తిరిగే వాళ్ళు. నీవేమో ఒక సెక్యులర్ పార్టీ, జనసేన పార్టీ. అదేవిధంగా మీ ఫ్యామిలీ, మీ మెగా ఫ్యామిలీ కూడా అంతా సెక్యులర్ కుటుంబమే. మీకు అందరు కూడా సినిమాలు చూస్తేనే మీరు అందరు కూడా ఇంత పెద్దవాళ్ళు అయిపోయారు. మీరు ఇప్పుడు ఉన్నట్లుండి ఒక మతాన్ని, అజెండాని, ఆర్ఎస్ఎస్ అజెండాని నెత్తి మీద వేసుకొని మరి ఆయన ఎందుకు ప్రచారం చేస్తూ ఉన్నాడో అర్థమే కావడం లేదు. చాలా ఆశ్చర్యం ఏమంటే, ఈ పవన్ కళ్యాణ్కి పాపం ఒక ఎమ్మెల్యే సీటు కూడా లేనప్పుడే అప్పుడు అమిత్ షా పిలిపించి నీ పార్టీని బీజేపీలో మెర్జ్ చేయమంటే చేయలే. అలాంటి పవన్ కళ్యాణ్ ఇప్పుడు నువ్వు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఇప్పుడు నీకు ఏమొచ్చిందని చెప్పి నువ్వు ఈ అజెండా ఎత్తుకున్నావు, ఆర్ఎస్ఎస్ అజెండా తీసుకొని నువ్వు ప్రజల్ని గందరగోళపరుస్తున్నావో దానికి ఆయనే సమాధానం చెప్పాలి. జనసేన పార్టీ కూడా స్పందించాలి. ఎందుకంటే జనసేన పార్టీ కూడా ఒక సెక్యులర్ పార్టీగా మేము పరిగణిస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, deputy chief minister Pawan Kalyan గారు ఈ సనాతన అజెండా పట్టుకుని ఆయన తిరుగుతూ ఉంటే దానిపైన ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. ఎందుకంటే క్యాబినెట్లో ఉన్న ఏకైక బీజేపీ మంత్రి సత్యకుమార్ గారు కూడా పాపం ఇదంతా మాట్లాడడం లేదు. ఆయన ఏదో తన డిపార్ట్మెంట్ తన గురించి మాట్లాడుతున్నాడు. మరి ఈయనకేమొచ్చిందని మరి ఈ సనాతన అజెండా తీసుకుని పదే పదే మాట్లాడుతూ ఉన్నాడు, ప్రజల్ని గందరగోళంలో నెడుతూ ఉన్నాడు, మైనార్టీలకు వ్యతిరేకంగా ఎందుకు ఇలాంటివి తీసుకొని వస్తూ ఉన్నాడు? ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారు ఆయన అద్దుల్లో పెట్టాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. దీనిపైన కూడా వామపక్షాలుగా తీవ్రంగా మా నిరసన వ్యక్తం చేస్తాం.